అస్సలాముఅలైకుం, hi hello welcome to my channel అండి. మొన్న నేను బిర్యానీ చేశాను, కాకపోతే కనుక చివరి చూపించలేదని చెప్పారు ఒక సబ్స్క్రైబరు. అందుకనేసి ఈరోజు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ముందుగా చెప్తున్నాను, హాస్టల్లో ఉన్న పిల్లలు, పీజీలో ఉన్న పిల్లలు, చదువుకున్న రూమ్ తీసుకొని రూమ్లో నలుగురు ఐదు మంది పిల్లలు చదువుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళు బయట ఫుడ్ తినకుండా బిర్యానీ అనేది ఎక్సలెంట్గా చేసి చూపిస్తున్నాను మీకోసమే. ప్రత్యేకంగా చదువుకున్న స్టూడెంట్ కోసమే ఈరోజు మాత్రం ప్రత్యేకంగా చూపిస్తున్నాను. ప్రాసెస్ చూడండి, ఈరోజు ఇక్కడ ఏమేమి పెట్టుకున్నాను అనేటి వల్ల వన్ బై వన్ బాగా చూడండి. కొత్తిమీర పెట్టుకున్నాను, ఇక్కడ పుదీనా పెట్టుకున్నాను, మేతి పెట్టుకున్నాను, మిర్చి పెట్టుకున్నాను, tomato leaves, biryani leaves, onion, పెరుగు, మిరియాలు. ఇక్కడ వచ్చేసి మనకు మొత్తానికి ఒక ప్యాకెట్ అనేది దొరుకుతుంది. గరం మసాలాలు, బిర్యానీ మసాలాలు అంటే కనుక మొత్తానికి ఇస్తారు మనకు మసాలాలు. ఇప్పుడు ఇంకా ఇక్కడ మాత్రం వాటర్ పెట్టుకున్నా నేను. ఈ వాటర్లో కొద్దిగా కసూరి మేతి, నాలుగైదు లవంగాలు వేస్తున్నాను. అందులోనే కొద్దిగా దాల్చిన చెక్క కూడా యాడ్ చేద్దాము. ఫ్లేవర్ అనేది మనకు బాగుంటుంది అనమాట. దానికోసం ఫ్లేవర్ కోసం మనము దాల్చిన ముక్కలు కూడా అందులో యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా లీవ్స్, పుదీనా లీవ్స్ వేసాం కదా, కొద్దిగా కొత్తిమీర, మేతి అయితే అవసరం లేదు. ఒక లీవ్స్ వచ్చేసి మనం బిర్యానీ లీవ్స్ కూడా యాడ్ చేసాము. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా కల్లుప్పు కూడా యాడ్ చేయాలి. కల్లుప్పు సరిపోయినట్టుగా వాటర్కి బాయిల్ అంటే మనం రైస్ ఎంత వేస్తామో ఆ రైస్ని తగ్గట్టుగా మనము సాల్ట్ యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు యాడ్ చేశాను కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ముందుగా మనం వాటర్ బాయిల్ చేసుకోవాలా. పెట్టేసాం కదా. ఇప్పుడు ఇంకా నేను బియ్యం అనేటివి నానబెట్టేస్తాను. బాయిల్ అయ్యేలోపు మనకు బియ్యం కూడా రెడీగా ఉండిపోతాయి అనమాట. నాకు చూపించమ్మాయి అలాగే.
ఇది హాఫ్ కిలో డబ్బా అనమాట. నాకు
ఇది హాఫ్ కిలో డబ్బా అనమాట. నాకు నాకు కేజీ రైస్ అయితే ఇంకా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. కేజీ తీసుకుంటున్నాను చూడండి, కేజీ కేజీ రైసు. మరి చికెన్ ఎంత తీసుకుంటున్నారు అంటారా? చికెన్ అయితే కనుక వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం చెరుగు పెట్టుకున్న బియ్యానికి శుభ్రంగా రెండు సార్లు కడిగేద్దాం. శుభ్రంగా రెండు సార్లు కడుగుతాను. ప్రాసెస్ బాగా నీట్గా చూపిస్తాను చూడండి. మీకోసమే, స్టూడెంట్ కోసమే నేను కష్టపడి చూస్తూ చూపి చూపిస్తున్నాను. తెలుగు కొద్దిగా వీకు, మరి ఏమనుకోవద్దు. అంటే మరి అంత వీక్ అయితే ఏం కాదు, రాయలసీమలో పుట్టి పెరిగిన దాన్ని.
ना बोलते।
నప్పలేరే భయ్ బాబు దగ్గర పోతే మరి చూడ. ఇప్పుడు మాత్రం మనం అక్కడ గిన్నె పెట్టుకున్నాము, పెద్ద సైజ్ గిన్నె. మనకంటే కేజీ చికెన్, కేజీన్నర చికెను, మనకు బియ్యం కేజీ. అందుకనేసి బాగా ఎల్లడుపుకుంటే గిన్నె బాగుంటుంది కలపనీకే. అందుకనేసి పెద్ద సైజు గిన్నె పెట్టుకున్నాను. మనకు కొద్దిగా తడి ఉంది కాబట్టి అది డ్రై అయ్యేంత వరకు మనం టమాటా పండ్లు, మిర్చి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు టమాటా కటింగ్ అయిపోయింది. టమాటా కటింగ్ అయిపోయిన వెంటనే నేను మిర్చి కటింగ్ కూడా చేసుకుంటున్నాను. వన్ బై వన్ ఇంకా ఆపకుండా వన్ బై వన్ చేసుకుంటూనే ఉండాలా. పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను మీకు మాత్రం కంపల్సరీగా స్టూడెంట్ కోసమే ప్రత్యేకంగా ప్రత్యేకంగా చేస్తున్నాను. అంటే హోటళ్ళలో పాపం తింటుంటారు అప్పుడప్పుడు, పిల్లలు అనారోగ్యం పాలైపోతుంటారు. అందుకనేసి సోయాన మీ చేతులతో మీరు వండుకొని తినొచ్చు. మీరు ఒక రూమ్ తీసుకొని పీజీలో ఉండడం కన్నా, హాస్టల్లో ఉండడం కన్నా ఒక రూమ్ తీసుకొని నాలుగైదు మంది పిల్లలు ఉండి కలిసిమెలిసి ఉండి ఇలాగ వంటలు మీ సోయాన మీ చేతులతో మీరు వండుకొని తిని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. బయట అంటే ఇంకా ఆయిల్ అనేటివి బాగుండడం లేదు. హోటళ్ళలో ఎన్నిసార్లు న్యూస్లలో ఆలకించడం లేదు, ఆలకిస్తున్నాం కదా, ఎలుకలు వస్తున్నాయి, బొద్దింకలు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి చూపిస్తున్నారు కదా, బిర్యానీలో అక్కడక్కడ చూపిస్తున్నారు కదా. మీరు చూసారా లేదా నాకైతే తెలియదు, నేనైతే కనుక చూశాను, అందుకనేసి మీకు చెప్తున్నాను, మీరు జాగ్రత్త. ఇప్పుడు మనం బిర్యానీ గిన్నె పెట్టాము, అది కూడా బాగా డ్రై అయిపోయింది. మనకు సరిపోయినట్టుగా ఆయిల్ అంటే కనుక నాకు ఎనిమిది స్పూన్లు పడుతుంది కేజీకి, అందుకే ఎనిమిది స్పూన్లు వేస్తాను. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఎనిమిది స్పూన్లు వేసానమ్మా. చాలు, ఇంకే వేయలేదు, కొద్దిగా వేసాను జస్ట్. ఆయిల్ బాగా వేడెక్కింది అనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను సింపుల్గా ప్రాసెస్ చూపించాను, యూట్యూబ్లో పెడతాను. ఎవరైనా కానీ సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒలుచుకొని పేస్ట్ చేసుకోవాలంటే చాలా కష్టపడిపోతుంటారు. ఇలాగంటే ఎల్లుల్లిపాయలు ఓలల్లా అలాగ చేశాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా ఎల్లుల్లిపాయలు ఎంత ఫాస్ట్గా ఓలాలా అనేది కూడా నేను వీడియో చేసి పెట్టాను. అది ఫ్యామిలీకి అయితే కనుక యూస్ అవుతుంది. మళ్ళీ హాస్టల్లో ఉన్న పిల్లలు అయితే కనుక మళ్ళీ అవన్నీ చేసుకోవాలంటే చేసుకోలేరు, చేసుకుంటే ఇంకా బెటరు నాకు తెలిసిన వరకు, అందుకనేసి చెప్తున్నాను. మనకు ఆనియన్ అనేది బాగా వేడెక్కిపోయింది చూడండి, సౌండ్ వచ్చేస్తుంది కదా. ఆయిల్ అనేది అలాగ సౌండ్ రావాలా ఆనియన్ వేసినప్పుడు, అప్పుడైతే మనకు హీట్ బాగా అయ్యింది అన్నట్టుగా. ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేసేద్దాము, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేద్దాము. దిక్తా హై అచ్చా. ఇప్పుడు శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా నీట్గా కడుక్కుందాము. చికెన్ అనేది శుభ్రంగా రెండు సార్లు కడిగేసి పెట్టుకున్నాను. అంటే ఇంకా మనకు అందుబాటులో వండే వండేటప్పుడు అన్నీ రెడీగా ఉండాలి, అందుకనేసి మొత్తానికి ఇంకా చికెన్ కూడా మొత్తం రెడీ పెట్టుకున్నాను. ఇక్కడ రైస్ కూడా నానబెట్టాను చూడండి. దీనిపైన మాత్రం చికెన్ పెట్టుకున్నాను. మొత్తం ఇంకా మసాలాలన్నీ ఇక్కడే పెట్టుకున్నాను, అందుబాటులో ఉన్నాయి నాకు. ఇంకా కొద్దిగా ఆనియన్ అనేది బ్రౌన్ వచ్చేస్తే కనుక మనకు మొత్తం ప్రాసెస్ ఇంకా వన్ బై వన్ చేసేద్దాం. ఆనియన్ బాగా బ్రౌన్ అయిపోయింది చూస్తున్నారు కదా. కొద్దిగా ఆనియన్ అనేది నేను ఇందులో గిన్నెలో వదిలేస్తున్నాను. కొద్దిగా ఆనియన్ మాత్రం నేను సపరేట్గా తీస్తున్నాను గ్రానీస్ కోసం, చివరిలో ఏనీకి పనికొస్తుంది మనకు ఈ ఆనియన్, అందుకనేసి కొద్దిగా ఆనియన్ సపరేట్గా తీసాను. ఇప్పుడు మనం వేయాల్సింది ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము బాగా ఫ్రెష్ ఉన్న అల్లం వెల్లుల్లి పేస్టు, దీంతో నేను టూ స్పూన్ తీసుకుంటున్నాను.
బస్సులో వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లో గ్రైండ్ చేశాను కదా, అందుకనేసి ఫ్లేవర్ ఎంత బాగుందంటే నాచలేరు అసలు. ఇంట్లో చేసుకోవాలి ఏదైనా కానీ సరే, బయట రెడీమేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు కొనొద్దు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాము. ఇప్పుడు కొద్ది లైట్ బ్రౌన్ వచ్చినాయంటే నేను ఇందులో కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసేస్తున్నా. దాంట్లోనే కొద్దిగా నేను మేథి మేథి కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఇలాగా కటింగ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా మీరు మాత్రం చాకుతో కటింగ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి మసాలాలన్నీ బాగా ఫ్రై అవ్వాలి, అంతవరకు నేను ఇలా ఒకసారి మాడకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి మనము. మంచి ఫ్లేవర్ చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఇవన్నీ వేసాను కదా. ఇప్పుడు చివర్లో ఇన్ని మసాలాలు యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. బిర్యానీ లీఫ్ కూడా దాంతోపాటు యాడ్ యాడ్ చేసేస్తున్నాను. శుభ్రంగా కడిగి పెట్టిన చికెన్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేయాలి. చికెన్ వేసిన వెంటనే నేను ఇక్కడ పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ ఎసూరులో వేసాం కదా ఉప్పు అనేది, ఇప్పుడు దీనికి కూడా మనం సరిపోయినట్టుగా ఒక స్పూన్ పెద్ద స్పూను కల్లు ఉప్పు వేసాను, సరిపోతుంది నాకు. ఇప్పుడు మళ్ళీ బాగా కలపాలి, అంటే పసుపు ఉప్పు మసాలాలు అన్నీ బాగా పట్టాలి ముక్కలకి. అందుకనేసి బాగా ఒకసారి కలిపేసి మూత మూసి వదిలేద్దాము. ఇప్పుడు మనకు వాటర్ అనేది డ్రై అవ్వ అంటే వాటర్ అనేది చికెన్లో నుండి బయటికి రావాలంటే హై పెడితే కనుక బేగా ఫాస్ట్గా లాగేస్తుంది. అందుకని చిన్న మంట పెడితే కనుక మన చికెన్లో ఉన్న వాటర్ అలా బయటకు వచ్చేసి బాగా కుతుకుతులు ఆడిపోతుంది చికెను. అందుకనేసి కొద్దిగా మంట తగ్గించి పెట్టాను. ఇప్పుడు మాత్రం ఇక్కడ మనకు వాటర్ కూడా బాయిల్ అయిపోయింది, చూస్తున్నారు కదా, మంచి ఫ్లేవరు. అన్ని మసాలాలు యాడ్ చేసాం కదా ఇందులో కూడా మనము, మంచి ఫ్లేవర్ వస్తుంది, వాటర్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు రైస్ అనేది మనం కడిగి పెట్టుకున్నాము, ఆ రైస్ అనేది మనం అందులో వేసేద్దాం. మనం రైస్ నానబెట్టాము, ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాము. బాయిల్ అయిన తర్వాత మనం యాడ్ చేస్తున్నాము. రైస్ వేసిన వెంటనే వదలకుండా ఒక్కసారి మనము రైస్ని బాగా ఇలాగా చెంచా తీసుకొని కలపాలి, ఒక గంట తీసుకొని. ఇప్పుడు మనం కొద్దిగా దమ్ అయిన తర్వాత చికెన్ అనేది ఇప్పుడు పెరుగు అనేది యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ మాత్రం మెంతం కూర ఫస్ట్ స్టార్టింగ్లో నేను కటింగ్ చేయలేదు కదా, అందుకనేసి ఇప్పుడు కటింగ్ చేసుకొని పెట్టుకుంటున్నాను రెడీగా. తర్వాత ఇప్పుడు కొత్తిమీర కూడా సన్నంగా తరిగి పెట్టుకోవాలి. కేజీ రైస్ కదండి, కేజీ రైస్ మామూలుగా హాఫ్ కిలోకి అయితే కనుక నేను రెండు నిమ్మకాయలే వేస్తాను. అందుకనేసి కేజీ కాబట్టి నేను పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకున్నాను. అంటే పులుపు అనేది ఎంత ఉంటే అంత బెటర్ మనకు, అందుకనేసి పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకున్నాను. ఇక్కడ బాగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి ఇవి. అనేది మనకు నైట్ మిగిలినా కానీ సరే టేస్ట్ అదిరిపోతుంది తెలుసా.
ఇప్పుడు నిమ్మరసం అనేది ఇలా జ్యూస్ అనేది తీసేద్దాము. బాగా రైస్ ఉడికేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలా మనము. అంటే ఇంకా రైస్ అనేది కొద్దిగా జాగ్రత్తగా ఉండాలా, మెత్తగా అవ్వకుండా. అందుకనేసి ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ చెక్ చేద్దాము రైస్ అనేది ఇంకా కొద్దిగా ఉడకల్లా. అందుకనేసి ఒక్కసారి కలిపేసి నేను వదిలేస్తున్నాను. చూసుకుందాము చికెన్ ఏమాత్రం ఉడికింది, అది కూడా ఇంపార్టెంటే కదా మనకు. చికెన్ కూడా మనం ఒకసారి చూద్దాం. ప్రతి ఒక్కరికి బాగా యూస్ఫుల్ అయినట్టుగా నేను వండి చూపిస్తున్నానండి. ఖచ్చితంగా మీకు మాత్రం ఈ వీడియో మాత్రం నచ్చినట్టుగా అయితే కనుక ఒక్క లైక్ చేయండి, ఒకే ఒక లైక్. ఎందుకంటే మీరు ఒక్క లైక్ చేస్తే కనుక యూట్యూబ్ అతను ఇంకా ఒక పది మందికి అనేది ఆ ఈ వీడియో బాగా ఇష్టంగా చూసింది, వీడికి నచ్చింది ఈ వీడియో అనేసి ఇంకొకళ్ళకి పంపిస్తాడనమాట. అలాగా పుష్ చేస్తూనే ఉంటాడు ఈ వీడియో. అందుకనేసి నేను ఇంత కష్టపడి చేసేందుకనైనా మీరు ఒక వీడియో ఒక్క లైక్ చేయండి నా కోసము. మా రాయలసీమ నుండి అయితే కనుక ఎవరైనా కానీ సరే చికెన్ బిర్యానీ చూసారనుకోండి, మా రాయలసీమ నుండి ఖచ్చితంగా నాకు లైకులు రావాల్సిందే. రెడ్ చిల్లీ పౌడర్ అండి. ఇప్పుడు సగం చికెన్ ఉడికిన తర్వాత కొద్దిగా మనం చిల్లీ పౌడర్ అనేది వేయాలా, మసాలా కారం పొడి. తర్వాత మిరియాలు కూడా లావు లావుగా దంచిన మిరియాలండి. ఈ మసాలాలు అయితే కనుక మనకు రకరకాల మసాలా వచ్చాయండి, ఒక ప్యాకింగ్లో వచ్చాయి, చూపించాను నేను వీడియోలో కూడా చూపించాను. ఒక బిర్యానీలో పెట్టానండి మసాలాలు. ఈ పౌడర్ చేశాను అనమాట, మంచి ఫ్లేవర్ ఉంటుంది ఈ పౌడర్ వేస్తే. చివర్లో మాత్రం కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ అండి ఇది. మళ్ళీ చికెన్ ముక్కలు కూడా కొద్దిగా మనకు నిమ్మరసం అనేది బాగా ఉండాలి కదా, అందుకనేసి బాగా తగలాల ముక్క కూడా మనకు పుల్ల పుల్లగా ఉండాలి. అందుకనేసి కొద్దిగా నిమ్మరసం కూడా ఇందులో యాడ్ చేశాను. ఒకసారి మనము బాగా కలిపేద్దాము. అంటే అడుగు అనేది పట్టకూడదు అనమాట మనకు. అడుగు ఏమాత్రం పట్టకుండా జాగ్రత్తగా మసాలాలు అంటుకోవాలా, అడుగు పట్టకూడదు. ఎమ్మి ఎమ్మిగా ఉండాలా, పైసీ పైసీగా ఉండాలా అనమాట. అలా ఉండాలా ముక్క. మనకు రైస్ అనేది ఇక్కడ కుతుకుతులాడిపోతుందండి. ఇంకా చిన్నది చిన్నగా ఉడికితే ఇంకా చాలు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మరి ఈ మాత్రం రైస్ ఉన్నా కానీ సరే పర్ఫెక్ట్గా రాదు. అంటే నా లెక్క ప్రకారంగా, అంటే ఇక్కడ నేను వండే లెక్క ప్రకారంగా రాదు అని చెప్తున్నాను. ఇందులో వాటర్ అనేది ఎక్కువగా ఉంటే ఇంకా ఈ మాత్రం అయితే చాలు. ఇక్కడ వాటర్ అనేది అంత లేదు కదా మనకు, ఇది ఉడికి ఇంకా కొద్దిగా వాటర్ వస్తుంది కదా మనకు, దాన్ని బట్టి మనం రైస్ అనేది వాడ్చుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా కొద్దిగా రైస్ అనేది కుక్ అవ్వాలా, అందుకనేసి ఇంకా ఒక రెండు రెండు నిమిషాలు వదిలేస్తాను నేను. మనకి ఇంకా రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉందండి. అందుకనేసి ఇంకా మనం రైస్ అనేది వార్చేద్దాము. ఒక జాలర్ గంట పెట్టేసి ఈ వాటర్ అనేది వేస్ట్ అవ్వకుండా నేను ఈ జాలర్ గంట అనేది పెడుతున్నాను. పదే పదే అసలు నేను పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను. అంటే ఎలా వండుకుంటే కనుక బిర్యానీ అసలు ఎక్కడ మెత్తగా అవ్వదండి. చాలా కరెక్ట్గా వండుకుంటే కనుక ఈజీగా వండుకోవచ్చు, టేస్టీగా వండుకోవచ్చు. చూస్తున్నారు కదా, మంచి ఫ్లేవర్గా ఉంది రైస్ ఇక్కడ.
పొగలు పొగలు
బస్ మళ్ళీ ఒక్కసారి అంతా కలుపుదామండి. అంటే అడుగు ఎలాగుంది, ముక్క ఎలాగుంది అనేది మధ్యన ఒక్కసారి చెక్ చేసుకుంటే కనుక మనం ఇప్పుడు రైస్ వేయచ్చా లేదనేది పర్ఫెక్ట్గా మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. ముక్క కూడా పర్వాలేదు, అంత మెత్తగా లేదు, అంత గట్టిగా లేదు. ఈ మాత్రం ఉన్నప్పుడు మనకు రైస్ వేస్తే కనుక మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇందులో రైస్ యాడ్ చేస్తాను. ఇక్కడ మాత్రం రైస్ వాడ్చి పెట్టాను కదా, ఆ వాటర్ కూడా అలా జాగ్రత్తగానే పెట్టాను. ఆ వాటర్ నాకు ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఈ రైస్ అనేది కొద్ది కొద్దిగా ఇందులో మనం యాడ్ చేయాలి. ఇలాగా ఇప్పుడు యాడ్ అయింది కదా మనకు, ఇలాగా యాడ్ అయినాయి అంటేనే ఎలడుపుగా అనేసి కొద్దిగా రైస్ని. ఇప్పుడు మనము ఇంపార్టెంట్గా ఏం చేయాలా, నిమ్మరసం నిమ్మరసం యాడ్ చేయాల. ముందు కొత్తిమీర వేయాలనా, నిమ్మరసం వేయాలనా, లేకపోతే కనుక ఆనియన్ ఫ్రై చేసింది వేయాలనా, అది మీ ఇష్టం, ఏదన్నా వేయండి, ఏమీ అవదు. ఇప్పుడు కొత్తిమీర, మేథి ఇవన్నీ మూడు ఉన్నాయి ఇందులో, మూడు యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర, మేథి, పుదీనా యాడ్ చేసాం కదా. ఇప్పుడు మాత్రం ఆనియన్, చివర్లో నేను కొద్దిగా ఆనియన్ అనేది ఫ్రై చేసి పెట్టాను కదా, ఈ ఆనియన్ అనేది కూడా నేను యాడ్ చేస్తున్నాను. చివర్లో మంచి పల్లెటూరు నుండి తెచ్చిన నెయ్యి అండి, ఇది చాలా ఫేమస్ అయిన నెయ్యి అండి. మా పాప తీసుకొని వచ్చింది ఊరు నుండి. అందుకే ఒక్కసారి ఒక్క దగ్గర కాకుండా ఇదే నెయ్యి నాలుగు దుక్కులు చేసి వేసేసామనుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇంకా స్పూన్కు మనకు అంటుకొని ఉంది కదా, అది వేస్ట్ అవ్వకూడదు అంటే కనుక కొద్దిగా వేడి వేడి రైస్లో ఇలా పెట్టేసి తీసామనుకోండి, నీట్గా ఉంటుంది అనమాట. ఫుడ్ కలర్ అయితే కనుక మామూలుగా ఎక్కువ నేను యాడ్ చేయనండి. ఈరోజు మాత్రం కొద్దిగా కలర్ఫుల్గా చేసి చూపిద్దాం అనేసి వేస్తున్నాను. ఫుడ్ కలర్కి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్. మీరు వేస్తున్నారు కదా అని చెప్పకండి, నేను ఇదే అంటే ఎప్పుడో ఒకసారి వాడచ్చు, ప్రత్యేకంగా ప్రతిరోజు తినొద్దు. అది ఆరెంజ్ కలర్ అండి, ఇది కొద్దిగా రెడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వేయకూడదు, కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి ఫుడ్ కలరు. బాగా ఆవిరి పట్టాలంటే మనం ప్యాన్ అనేది ఇక్కడ పెట్టాలి. ఈ ప్యాన్ పైన మనం గిన్నె పెట్టేసి బాగా కవర్ అయిన తర్వాత ఈ కవర్ పైన మనం వాసిన వాటర్ ఉంది కదా గంజి, ఈ గంజి గిన్నెని తీసుకుపోయి మళ్ళీ ఇందులో పెట్టేయాలి. ఇలాగా ఇలా పెట్టేసి మళ్ళీ మనము దీనిపైన కూడా కొద్దిగా వాటర్ అంత ఫాస్ట్గా చల్లగా అయిపోతుందండి. అందుకనేసి దీనిపైన కూడా ఒక ప్లేట్ అనేది నేను మూసి కవర్ చేసేస్తాను. ఇప్పుడు రైస్ అనేది మొత్తం దమ్ అయిపోయినాక ఎలా ఉందనేది మళ్ళీ చూపిస్తాను. ఈ చూపిస్తాను మనకు బిర్యానీ అనేది దమ్ అయిందా లేదా చూద్దాం ఒకసారి. ఆవిరి ఇలా పట్టాలి, ఆవిరి అనేది ఇలా పట్టింది అనుకోండి మనకు పర్ఫెక్ట్గా రైస్ అనేది బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, షార్ట్ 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 గలాస్తో చూస్తున్నారు కదా, గుమ్మగుమ్మలాడే మా రాయలసీమ చికెన్ బిర్యానీ రెడీ. ఇప్పుడు మీకు మొత్తానికి చూపించేస్తాను, కొద్దిగా చూపించి వదలను, ఎందుకంటే ఇంతకుముందు చివర్లో చూపించలేదని ఒకరు అన్నారు, అందుకనేసి చూడండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. మీకోసమే నేను కలుపుతున్నాను, లేకపోతే ఇంకా తినేటప్పుడు సగం కలిపేసి సగం అలా వదిలేస్తాను అనమాట. మళ్ళీ తినేటప్పుడు వేడి చేసుకుంటాను. మొత్తానికి కలపను ఎప్పుడు, బిర్యానీ అది ఒక సైడ్ నుండే కలుపుతాను. మీకోసం ప్రత్యేకంగా మీకోసమే నేను కలుపుతున్నాను. పర్ఫెక్ట్ వచ్చిందా లేదా అనుకుంటున్నారా? చూడండి, ఎక్సలెంట్ గుమ్మగుమ్మలాడే రాయలసీమ చికెన్ బిర్యానీ, రాయలసీమ సోనా,
ফির বলো।
మా రాయలసీమ సోనా ఇది. చూస్తున్నారు కదండి. మీకు మాత్రము నచ్చినట్టుగా అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.